కోల్కతా హత్యాచార కేసులో దోషికి జీవిత ఖైదు పడింది. సంజయ్ రాయ్కి జీవిత ఖైదు విధించింది సీల్దా కోర్టు. సంజయ్ రాయ్కు 50,000 రూపాయల జరిమానా కూడా విధించింది కోర్టు. గతేడాది ఆగస్టు 9న ఆర్జీకర్ వైద్యురాలిపై అత్యాచారం జరిగిన కేసులో ఈ తీర్పు వెలువరించింది court. Associate editor Mahatma live లో జాయిన్ అవుతున్నారు. ఇదే విషయానికి సంబంధించిన డీటెయిల్స్ తో మహాత్మా.
ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్యురాలిపై అత్యాచారానికి పాల్పడి హత్యకు పాల్పడ్డ సంజయ్ రాయ్కు సిబిఐ స్పెషల్ కోర్టు కొద్దిసేపటి క్రితమే శిక్షను ఖరారు చేసింది. ఇదివరకే దోషిగా నిర్ధారించిన సిబిఐ స్పెషల్ కోర్టు ఈరోజు ఆయనకు యావజ్జీవ శిక్ష, అంటే జీవితాంతం జైల్లోనే ఉండాలి, చనిపోయే వరకు కూడా జైల్లోనే ఉండాలంటూ శిక్ష విధించింది. అంతేకాకుండా బాధితురాలి కుటుంబానికి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం 17 లక్షల రూపాయలు చెల్లించాలంటూ ఇదే తీర్పులో ఆదేశాలు జారీ చేసింది. ఈ శిక్షతో పాటుగా 50,000 రూపాయల జరిమానాను నిందితుడికి విధించింది. అతన్ని దోషిగా 2 రోజుల క్రితం తేల్చింది. భారత్ న్యాయ సంహితలోని సెక్షన్ 64, 66, 103 సబ్ సెక్షన్ 1 ఈ 3 సెక్షన్ల కింద అతన్ని దోషిగా తేల్చిన న్యాయస్థానం చివరకు క్వాంటమ్ ఆఫ్ పనిష్మెంట్గా చనిపోయే వరకు జైల్లోనే ఉంచాలి అన్నట్టుగా ఆదేశించింది. అంతకంటే ముందు ఉదయం వాదోపవాదాలు జరిగాయి. శిక్ష ఖరారు విషయంలో, శిక్షను ఎంత ఖరారు చేయాలి ఏంటి అన్న విషయంలో వాదోపవాదాలు జరిగాయి. ఆ సమయంలో దోషిగా నిర్ధారితుడైన సంజయ్ రాయ్ కోర్టులో మాట్లాడుతూ తాను ఈ నేరానికి పాల్పడలేదు అంటూ బుకాయించే ప్రయత్నం చేశాడు. అంతేకాదు, తాను మెడలో రుద్రాక్షమాల ధరిస్తానని, ఒకవేళ అక్కడ ఏదైనా జరిగి ఉంటే ఆ మాల తెగిపోయి ఉండేదని చెప్పుకుంటూ వచ్చాడు. తనను బలవంతంగా ఈ కేసులో ఇరికించారు, బలవంతంగా కొన్ని పత్రాల మీద సంతకాలు తీసుకున్నారంటూ చెప్పుకొచ్చే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా ఒకవేళ శిక్ష విధించాల్సి వస్తే తాను రిఫార్మ్ అంటే మనిషిలో మార్పు రాదు అని చెప్పడానికి ఏమీ ఆధారం లేదు, మారే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కోణంలో రిఫార్మ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రత్యామ్నాయ శిక్ష విధించండి, మరణ శిక్ష బదులు ప్రత్యామ్నాయ శిక్ష విధించండి అన్నట్టుగా అభ్యర్థించాడు. సిబిఐ తరపు న్యాయవాదులు ఇదే న్యాయస్థానంలో తమ వాదనలు వినిపిస్తూ ఇది rarest of the rare case, అమ్మాయి పీజీ మెడికల్ స్టూడెంట్, ఒక ప్రతిభావంతురాలైన మనిషిని దేశం కోల్పోయింది కాబట్టి దీన్ని రేరెస్ట్ ఆఫ్ the rare కేసుగానే consider చేయాలి, అత్యాచారంతో పాటుగా హత్యకు పాల్పడ్డాడు, చాలా పాశవికంగా వ్యవహరించాడు అంటూ వారంతా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇరుపక్షాల వాదనల అనంతరం సిబిఐ స్పెషల్ కోర్టు దోషిగా తేలిన సంజయ్ రాయ్కు యావజ్జీవ కారాగార శిక్ష, అంటే చనిపోయే వరకు కారాగార శిక్ష. సాధారణంగా గతంలో లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే 14 సంవత్సరాల తర్వాత విడుదలవుతూ ఉండేవారు. కానీ ఈ భారత్ న్యాయ సంహితలోని సెక్షన్ 103 ఆఫ్ సబ్సెక్షన్ 1 దీని ప్రకారం అయితే నేరుగా మరణశిక్ష ఉరి విధించడం, అది రేరెస్ట్ ఆఫ్ the rare కండిషన్స్లో అలా చేస్తుంటారు. లేదు అనుకుంటే చనిపోయే వరకు జైల్లోనే ఉంచడం. ఇప్పుడు ఈ సంజయ్ రాయ్ విషయంలో అతను అభ్యర్థించిన మేరకు చనిపోయే వరకు జైల్లోనే ఉంచాలి అంటూ న్యాయస్థానం తీర్పుని జారీ చేసింది. మరి ఈ తీర్పు పట్ల సిబిఐ సంతృప్తిగా ఉందా, ఒకవేళ అతనికి ఉరి విధించాలి అంటూ పైకోర్టులో అప్పీల్ చేస్తుందా అన్నది మనం కాస్త కొన్ని రోజుల తర్వాత వెల్లడవుతుంది, సిబిఐ ఎటువంటి వ్యవహార శైలి తీసుకుంటుంది అన్నది. ఎట్ the same time శిక్షకు గురైన వ్యక్తి కూడా పైకోర్టుకు వెళ్ళి అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. కోల్కతా హైకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు. ఆ శిక్షను మరింత తగ్గించాలని చెప్పి కోరుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అక్కడ కుదరకపోతే సుప్రీంకోర్టు వరకు, అలా ఫైనల్గా రాష్ట్రపతి క్షమాభిక్ష వరకు కూడా ఈ కేసుని ట్రాక్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. ప్రస్తుతం అక్కడున్న సిబిఐ స్పెషల్ కోర్టు అయితే లైఫ్ ఇంప్రిజన్మెంట్ టిల్ డెత్, చనిపోయే వరకు కూడా కారాగారంలో ఉండాలి అంటూ ఆదేశాలు జారీ చేసింది.